తన సంకల్పం ఏదుందో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పార్లమెంటుకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి 17 నూతన మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేసి 5 కంప్లీట్ చేసి క్లాసెస్ కూడా రన్నింగ్
మీరా కనబడలే. సీనన్న వెనక్కి
యో లోగోలు దించండి, మిగతా ముందు పక్క మైకులు కనపడడం లేదు.
తీసుకొచ్చారు. మిగిలిన వంటి కూడా వివిధ దశలలో దాదాపుగా కంప్లీట్కి వచ్చినాయి.
వాళ్ళకి చెప్పు.
అటువంటి సమయంలో ప్రైవేటీకరణ చేయడం చాలా బాధాకరం అని చెప్పి ఈ చెప్పినా కూడా ప్రభుత్వం వినకపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారి కోటి
వాళ్ళు ఉన్నాడు అడ్డం పెడతారు. తీరా లోగోలు.
కింద.
సంతకాల నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చినారు. రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అందరం కూడా పిలుపుని అందుకొని ప్రతి నియోజకవర్గంలో సంతకాల సేకరణ ప్రతి గ్రామంలో విజిట్ చేసి చేయడం జరిగింది.
मैं ఆడ ఉంది అందులో సాక్షి కనబడలే.
ఈ నియోజకవర్గం నుంచి కూడా దాదాపుగా 55,000 పైగా సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది.
యాన్న కింద పెట్టినాడు, ఎటు కనపడతారు?
ఈ కోటి సంతకాలతో 18వ తేదీన గవర్నర్కి జగన్మోహన్ రెడ్డి గారు రిప్రజెంట్ చేస్తారు. కానీ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి చిత్తశుద్ధితో. ఎందుకు ఇటువంటి ఆలోచన, ఈ ప్రజల యొక్క భావన ఎంత వ్యతిరేకంగా ఉన్నా ప్రజల భావాలకు వ్యతిరేకంగా ప్రైవేట్ పరం చేయాలని మీ బినామీలకు ఇచ్చుకోవాలన్నటువంటి ఎందుకని సంకల్పించాడో, కేవలం ఆయన సొంత లాభాల కోసం వాళ్ళ చేతిలో మెడికల్ వ్యవస్థ పెట్టుకోవడానికి కోసం ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఇక్కడ మెడికల్ కాలేజీలు ప్రతి ప్రాంతానికి స్టార్ట్ చేయడం వల్ల ఇక్కడ ప్రాంతాల వాళ్ళు కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది.
ఈడ మంగళ పని కడదే చలగా లేక కెమెరా ఆడా रख मैं पूछा दे देने का फोटो।
బయటకు వెళ్ళే విదేశాలకు వెళ్ళి చదువుకుంటున్న వాళ్ళకందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది. అలాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది కూడా ఆయన వదిలేసి ఇది చేశాడు.
उन्हें साक्षी दिखने जरा कौन पकड़ी तो साक्षी फोटो।
వీటన్నిటిని కూడా చిత్తశుద్ధితో చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా మా గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు కూడా ఎప్పటికప్పుడు మాకు సూచనలు ఇస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మాకు అన్ని రకాల కూడా ఆయన సహకరించారు. ఆయన సహాయ సహకారాలతో ఈరోజు పెద్ద ఎత్తున మా జిల్లా వ్యాప్తంగా కూడా ఇవన్నీ సంతకాల సేకరణ.